హనుమంతుడు అశోకవనంలో సీతను కనిపెట్టిన తర్వాత అలా లంకలోకి వెళ్ళి కాల్చి ఇలా వచ్చిన తర్వాత జానకీమాత అడిగారట, ఒక మాట చెప్పు కుమారా, లంక మొత్తం కాలిపోయిందా అని అడిగిందంట. దీనికి హనుమంతుడు, తల్లి, లంక బంగారంతో తయారు చేయబడింది మరియు బంగారం ఎప్పుడైనా అగ్నిలో కాలిపోతుందా అని అన్నాడట. మరి అది ఎలా కాలిపోయింది అని మళ్ళీ సీతమ్మ అడిగిందట. హనుమంతుడు ఈ విధంగా అంటారు, ఒక భక్తుడు క్షమించరాని నేరం చేసినప్పుడు రాముని కోపానికి గురై భస్మం అవుతాడు. ఇక బంగారు లంక కూడా దగ్ధమైపోయింది రాముని క్రోధాగ్నికి అని అంటాడట. అప్పుడు జానకీమాత ఇలా చెప్పిందట, నిప్పు దాని స్వంత మరియు ఇతరుల మధ్య వివక్ష చూపదు. అప్పుడు నీ తోక ఎలా రక్షించబడిందో చెప్పు, లంకాదహనం అయినప్పుడు నీ తోక కూడా కాలి ఉండాల్సింది కదా అని అంటారట. దీంతో హనుమంత్, తల్లి, ఆ అగ్నికి దహించే శక్తి మాత్రమే కాదు, రక్షించే శక్తి కూడా ఉంది అని అంటాడట. దీంతో రక్షించే శక్తి ఎవరిది ఉంది అని అడుగుతాదట సీతమ్మ తల్లి. హనుమంతుడు జానకిమాత పాదాలను నమస్కరించి ఇలా అంటాడట, అమ్మా, నువ్వు మంటల్లో కూర్చున్నావు కాబట్టి నువ్వు కూర్చున్న మంటల్లో నా తోక ఎలా కాలిపోతుంది? నన్ను రక్షించిన తల్లివి, ఆ దేవుడి దయ నీదే అని అంటారట. అప్పుడు జానకీమాత ఆశీర్వాదం చేసిందట, నువ్వు చిరంజీవిగా వర్ధిల్లు నాయనా అని చెప్తుందట. అశోకవనంలో సీతమ్మను కనిపెట్టిన తర్వాత హనుమంతుడు లంకలోకి అలా వెళ్ళి నిప్పంటిస్తాడు. ఇక ఆ నిప్పులు చూసిన కొందరు రాక్షస స్త్రీలు సీత వద్దకు వెళ్ళి, నీతో మాట్లాడి వెళ్ళాడే ఆ వానరుడి తోకకు నిప్పంటించుకొని నగరమంతా తిప్పుతున్నాడు అని చెప్తారట. ఇక ఆ మాటలు విని సీతమ్మ చాలా భయపడి బాధపడిపోయిందట. వెంటనే అగ్నిహోత్రుని ప్రార్థిస్తుందట, మేము చేసే కార్యంలో అన్యాయం లేదు కనుక నువ్వు మమ్మల్ని రక్షించాలి అని కోరుకుంటుందట. సీతమ్మ ఆ మాట అనగానే హనుమంతుడి తోకలోని జ్వాలలు మరింత పెద్దవయ్యాయి. కానీ హనుమంతుడికి మంట తోచలేదట. అది చూసి హనుమంతుడికే ఆశ్చర్యం వేసిందట. ఇదంతా సీతమ్మ తల్లి చలువ వల్లనే అని అర్థం చేసుకుని తల్లిని దీవించమని అడుగుతాడు లాస్ట్కి.